జ్ఞానమైన అంశాలు మరలా ఈ మందిరము దాటితే ఆ నాలిక ఏ తీరులోకి వెళ్ళిపోయిద్దో, ఎలా పోదును కలిగి ఉంటుందో, ఏ ఇంటికి వెళ్ళిపోయిద్దో, ఏ మనుషుల మీదకి వెళ్ళిపోయిద్దో, ఏ కొంపలో పాడు చేయటానికి వెళ్ళిద్దో ఈ నాలిక. జ్ఞాన అంశాలు పలకదు ఈ నాలిక. ఒక్క ఇప్పుడే ఇక్కడ మనం చాలా క్రమంగా కూకుంటాం మా దేవాలయం రాగానే. ఇంకా అసలు నాకేం తెలీదు, ప్రభువే తెలుసు నాకు. మందిరంలోకి వస్తే నాకు ఇంకేం తెలీదు, కానీ నాకు దేవుడే తెలుసు. ఇంకా ఈ లోకంలో ఏమున్నదో ఏమి లేదో నా కళ్ళు కూడా చూడటం లేదు. ఈ లోకంలో ఎవరు ఏం మాట్లాడుతున్నారో నా చెవులు కూడా వినవు. అయితే ఇప్పుడు నాకేం తెలీదు. ఈ యొక్క దేవాలయంలో ఉన్నంతసేపు కూడా మనకేం తెలీదు. చెవులు మూతలు పడతాయి, చెవులేమో దేవుని వైపు నుండి, ఇప్పుడు వరకు దేవుని వైపు నుండి. కళ్ళు మూతలు పడితే కళ్ళు ఇప్పుడు వరకు దేవుణ్ణి చూడబడుతుంది. ఇప్పుడు వరకు నోరు మూతపడుతుంది, దేవుని వైపునే మాట్లాడుతుంది. కానీ ఇది అయిపోయినాక ఏంది, తర్వాత ఏం చేస్తాము? అంతా అయిపోయినాక ఏం చేస్తాము? మొత్తము మనము బ్లెస్సింగ్ ఇచ్చి నాకేం చేస్తాం? బయటకు వెళ్ళినాక ఈ జ్ఞాన అంశాలు, ఈ జ్ఞానమైన మాటలు మరలా ఇంకా నాలిక దానికి నాలిక మీద నిలబడవు, ఆ నోటికి కూడా రాదు. ఎందుకంటే యొక్క నాలిక అన్ని విధాలుగా తిరుగుతూ ఉంటది అన్నమాట. మోసానికైనా ఈ నాలిక, న్యాయానికైనా ఈ నాలిక, మనిషి ప్రాణం తీయటానికైనా ఈ నాలికే, మనిషిని బ్రతికించాలన్నా ఈ నాలికే, మనిషిని సమాధానం పరచాలన్నా ఈ నాలికే, మనిషిని దుఃఖ పెట్టాలన్నా ఈ నాలికే, మనిషిని బాధ పెట్టాలన్నా ఈ నాలికే. ఈ నాలిక వల్ల ఎంత మోసకరమైనదో చూడండి దేవుని బిడ్డ. ఈరోజే ఈ క్షణమే ఈ గంటే మనకి ఈ నాలిక దేవునితో ఉపయోగం కలిగి ఉండదు. మరలా పోయిందంటే ఈ నాలిక ఎంత మోసకరమైనదో, ఎంత మందిని బాధ పెట్టిద్దో, ఎంత విధంగా ఈ నాలుకకి నొప్పి లేదు, ఈ నాలుకకి బాధ కలుగుదు. అయ్యో నేను నా నాలుక వలన, నా నోటి వలన ఎవరినన్నా నేను బాధ పెడితే వాళ్ళు బాధపడతారేమన్నది కూడా ఈ నాలుకని భయభక్తులు లేపడకుండా విస్తారముగా బయటికి పోయినాక నాలుకని నోటిని వదిలిపెడతారు. దీనికి ఏంటిది? ఒక తలుపు లేదు, ఒక దర్వాజ లేదు, ఒక తాళం లేదు, ఏమీ లేదు. దీన్ని విష్టాసరముగా వదిలిపెడతా. ఏ బిడ్డ మీద ఈ నాలిక అపనింద మోపటానికి నాలిక ఏం చేసిద్ది? ఈ దేవాలయం నుంచి దాటంలోనమ్మా, ఆ పలాని బిడ్డ చూడమ్మా, వాళ్ళిల్లు చూడు, మా ఇల్లు చూడు ఎంత బాగుందో, ఈ నాలుక ఇంకా చూడు మొదలుపెట్టిద్ది దేశాన్ని పాడు చేయటానికి, కొంపలని, మరి కొంపల్లో ఉండ వాళ్ళని అందరినీ కూడా దుఃఖ పెట్టుటకు, బాధ పెట్టుటకు, హింస పెట్టుటకు ఈ నాలిక ఇంకేం చేసింది? జ్ఞాన ఉపయోగమైన మాటలు మాట్లాడదు. జ్ఞానంతో కలిగిన మాటలు అనేది ఈ నాలిక మాట్లాడదు. నిజంగా ఈ నాలికకి అదుపు లేదు, భయం లేదు, భక్తి లేదు. ఇప్పుడే ఈ నాలుక ఒకరు భక్తి కలిగి ఉంటది. చదువమ్మా.
మూఢవాక్యాలు కుమ్మరించును.
ఆ మూడు వాక్యాలంట కుమ్మరించును. చూడండి దేవుని బిడ్డలారా, బుద్ధిహీనుల నోరు, బుద్ధిహీనుల నోరు. అయ్యో నాకు ఆ దేవుడు అన్నాడు, నాకు ఆడ ఆత్మ ఉన్నది, ఇదిగో అని చెప్పి ఎన్నో రకరకాలైన మాటలు అక్కడ చూపిస్తా. అవి బుద్ధి లేని నోరు. ఆ నోరు ఎన్నైనా చెప్పగలిగి ఉంటది, ఎన్నైనా మరి అది తీసుకురాగలిగి ఉంటది, పాడు చేయగలిగి ఉంటది. ఈ నోటికి నాలుకకి అదుపు లేదని ఈరోజు మనకి సామెతల్లో 15 అధ్యాయంలో 2వ వచనంలో మనం తెలుసుకుంటున్నాం. జాగ్రత్త, నాలుక వలన ఏ యొక్క బిడ్డలు కూడా, ఏ భర్తలు కూడా, ఏ భార్యలు కూడా దుఃఖపడదు. ఏ బిడ్డల మీద ఈ నాలుక అపనిందల మోపకూడదు. దేవుని బిడ్డ, ఈ నాలుక ఏం చేస్తాడో తెలిసిన రేపు నిప్పులు నిప్పులు కనుగులతో నాలుక కాల్చి వేస్తాడు దేవుడు. నాకేమిలే, నాకేమి, నాకు మాటలు వస్తాయి, నా నాలుకకి భయం చెప్పేవారు లేరు, నా నోటికి భయం చెప్పేవారు లేరని విస్తారముగా మాట్లాడుతున్నావేమో, విస్తారముగా సవాలు తీస్తున్నావేమో, విస్తారముగా నాకేమని అనుకుంటున్నావు దేవుని బిడ్డ. నాకేమని నువ్వేమనుకున్నావు? కానీ నీకంటే పైన ఆయన ఉన్నాడు, ఆయన వేస్తాడు నీకు. నాకేమని నిన్ను ఎవరు వేయలేకపోతున్నారేమో, ఎవ్వరు వేయలేకపోతున్నారేమో, నీ తల్లి వేయలేకపోతుందేమో, నీ తండ్రి వేయలేకపోతున్నారేమో, నీ యొక్క మరి రక్త సంబంధికులు వేయలేకపోతున్నారేమో, నీ ఇరుగు పొరుగు వారికి కూడా నిన్ను ఖండించలేకపోతున్నారు, ఎవరు నీకు భయాన్ని చెప్పలేక ఉన్నారేమో. అయితే నిన్ను భూమిని ఆకాశమును సృష్టించిన దేవుడు, ఆ సృష్టిలో నిన్ను సృష్టించిన దేవుడు.